శ్రీమాత్రే నమః. గోత్రాలు ఎలా ఏర్పడ్డాయి? గోత్రం అంటే ఏంటి? ఒకే గోత్రానికి చెందిన అమ్మాయి అబ్బాయి ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో రాసిన ఛందోపాధ్యాయ ఉపనిషత్ అనే గ్రంథం నుండి తీసుకున్నాం. అప్పట్లో సత్యకాముడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను వేద విద్యలు నేర్చుకోవాలి అని అనుకున్నాడు. వెంటనే అతను గౌతముడు అనే ఒక బ్రాహ్మణ గురువు దగ్గరకు వెళ్ళి, గురువుగారు, నా పేరు సత్యకాముడు, నేను మీ దగ్గర వేద విద్యలు నేర్చుకోవాలి అనుకుంటున్నాను, మీరు నేర్పిస్తారా అని అడిగాడు. అప్పుడు గౌతముడు, తప్పకుండా నేర్పిస్తాను, కానీ నువ్వు ఏ గోత్రానికి చెందినవాడివి అని అడిగాడు. అప్పుడు సత్యకాముడు, గురువుగారు, నేను ఏ గోత్రానికి సంబంధించిన వాడినో నాకు తెలీదు అని చెప్పాడు. అప్పుడు గౌతమ మహర్షి, అలాగైతే నీకు వేద విద్యలు నేర్పడం కుదరదు, ఎందుకంటే తను ఏ గోత్రానికి చెందినవాడో తెలియనివాడు వేద విద్యలు నేర్చుకోవడానికి అనర్హుడు అని చెప్పాడు. ఇక సత్యకాముడు అయితే వెంటనే నేను నా తల్లి దగ్గరికి వెళ్ళి నేను ఏ గోత్రాన్నో తెలుసుకొని వస్తాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు. ఇక ఆ తర్వాత వెంటనే అతను తన తల్లి దగ్గరకు వెళ్ళి అక్కడ జరిగిందంతా తల్లికి చెప్పి, అమ్మా, నేను ఏ గోత్రానికి చెందినవాడిని అని అడిగాడు. అప్పుడు ఆమె, బాబు, నువ్వు పుట్టక ముందు నాకు ఒక భర్త అనేవాడు లేడు. నేను చాలామంది ధనవంతులు దగ్గర పనిచేశాను, వాళ్ళకి రకరకాల సేవలు చేశాను, వాళ్ళ కోరికలన్నీ తీర్చాను. ఆ తర్వాత నువ్వు నాకు పుట్టావు కాబట్టి నీ తండ్రి ఎవరో, నువ్వు ఏ గోత్రానికి చెందినవాడవో నాకు తెలియదు అని చెప్పి తల్లి సమాధానం ఇచ్చింది. నీ పేరు సత్యకాముడు, నా పేరు జబల, కాబట్టి ఎవరైనా అడిగితే నీ పూర్తి పేరు సత్యకామ జబలుడు అని చెప్పు అని ఆ తల్లి అతనికి చెప్పింది. ఇదంతా విన్న తర్వాత సత్యకామ జబలుడు గౌతముని దగ్గరికి వెళ్ళి తన తల్లి చెప్పిన విషయాలన్నీ కూడా అతనికి ఉన్నది ఉన్నట్లుగా చెప్పాడు. అది విన్న గౌతముడు విషయం ఎలాంటిదైనా సరే దాన్ని దాచిపెట్టకుండా నిజాయితీగా చెప్పినందుకు అతను ఖచ్చితంగా ఒక బ్రాహ్మణుడు అయి ఉంటాడు అని భావించి సత్యకాముడిని తన శిష్యునిగా చేర్చుకున్నాడు. ఈ కథను మనం బాగా గమనిస్తే పురాతన కాలంలో గోత్రానికి ఎంత విలువ ఇచ్చేవారో క్లియర్గా మనకి అర్థమవుతుంది. అయితే అసలు ఈ గోత్రం అంటే ఏమిటి? అది ఎలా పుట్టింది? ఎందుకు దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? దీంతో పాటు అసలు ఒక్క గోత్రానికి చెందిన ఇద్దరు ఎందుకని పెళ్లి చేసుకోకూడదు? పెళ్లి చేసుకున్న తర్వాత ఆడపిల్ల గోత్రాన్ని మరియు అలాగే ఇంటి పేరును వదిలిపెట్టి తన భర్త ఇంటి పేరును మరియు గోత్రాన్ని తన గోత్రంగా ఎందుకు మార్చుకుంటుంది? దీని వెనుక ఏదైనా సైంటిఫిక్ రీజన్ కూడా ఉందా? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మన హైందవ ధర్మం ఎంత గొప్పదో ఈ వీడియో పూర్తయ్యేలోగా మీకు అర్థమవుతుంది. సాధారణంగా మనం గుడికి వెళ్ళినప్పుడు లేదా ఏదైనా పెళ్లి, గృహప్రవేశం ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు ఇంకా చాలా రకాల పూజా కార్యక్రమాల్లో ఈ గోత్రం అనే పదాన్ని ఎక్కువగా వింటూ ఉంటాం. ప్రతి హిందూ కుటుంబం కూడా ఏదో ఒక గోత్రాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి అసలు ఈ గోత్రం అంటే ఏమిటి, ఇది ఎలా పుట్టింది, ఇలాంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల్లో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణ వేదం అని నాలుగు వేదాలు చాలా ముఖ్యమైనవి. ఇందులో ఋగ్వేదంలో గోత్రం గురించి మొత్తం మొదటిసారిగా మెన్షన్ చేశారు. దీని ప్రకారం గోత్రం అనే పదంలో గో అంటే గోవు అని అర్థం. అంటే వాటిని రక్షించే స్థలం లేదా అవి ఉండే స్థలం అని మీనింగ్. మొత్తంగా గోత్రం అంటే గోవులను రక్షించే స్థలం లేదా అవి నివసించే స్థలం అని అర్థం. ఒక పెద్ద ఆవుల గొట్టం లాగా మన దేశంలోని హిందూ సమాజంలో ఈ గోత్రం మన విధానం దాదాపు క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల కంటే ముందు నుండే ఉంది. ఆ రోజుల్లో మన దేశంలో కరెన్సీ అనేది అమలులో లేదు. ప్రతి ఒక్కరూ తమ దగ్గర ఉన్న వస్తువులను ఇచ్చిపుచ్చుకుంటూ తమకు కావలసిన వస్తువులు తెచ్చుకునేవారు. దీన్ని వస్తు మార్పిడి విధానం అని అనేవారు. ఇదే విధంగా ఆ రోజుల్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్, స్థలాలు, పొలాలు ఇలాంటి ఆస్తులు లేవు. ఆవులను మాత్రమే ఆస్తులులాగా పరిగణించేవారు. ఎవరి దగ్గర ఎక్కువ ఆవులు ఉంటే సమాజంలో వాళ్ళే ధనవంతులు. అయితే సాధారణంగా బ్రాహ్మణ కుటుంబీకుల దగ్గర ఆవులు ఎక్కువగా ఉండేవి. వీళ్ళు ఎక్కువగా యజ్ఞాలు చేయటం ద్వారా రాజులు లాంటి వాళ్ళు వీళ్ళకి ఆవులను బహుమానంగా ఇచ్చేవారు. ఆ కాలంలో వన్యప్రాణులు కూడా ఎక్కువగా ఉండేవి. అందువల్ల వీటిని బాగా రక్షించడానికి, మంచిగా పెంచడానికి ఈ బ్రాహ్మణులంతా ఆవులు అన్నిటినీ ఒకే చోట ఒక గుంపులాగా ఉంచేవారు. వాటిని మేత కోసం తీసుకువెళ్ళినప్పుడు ఒక గుంపులో ఉండే ఆవులు ఇంకొక గుంపులో కలవకుండా ఈ గోవులు ఫలానా గుంపుకు చెందినవి అని గుర్తుపెట్టుకోవడానికి అనుకూలంగా ఆ గోవుల గుంపుకి ఒక పేరును పెట్టుకునేవారు. దీన్ని గోత్రం అంటారు. అయితే మొదట్లో ఈ గోత్రం అనేది ఆవుల గుంపుకు మాత్రమే సంబంధించిందిగా పరిగణించినప్పటికీ గడిచే కొద్దీ దీన్ని మనుషులకి, కుటుంబీకులకి కూడా సంబంధించిందిలా భావించడం మొదలుపెట్టారు. అయితే ఈ గోవులు అనేది బ్రాహ్మణ కుటుంబంలోనే ఎక్కువగా ఉండేవి కాబట్టి ఈ గోత్ర విధానం కూడా ముందుగా బ్రాహ్మణ కుటుంబంలోనే మొదలైంది. అందుకనే బ్రాహ్మణులు ఒక్కొక్క బ్రాహ్మణ ఋషి యొక్క పేరును గోత్రంగా వాడుకునేవారు. అంతే, తన ఆవుల మందకి ఒక ఋషి పేరు పెట్టుకునేవారు. ఆ తర్వాత అవే పేర్లు వాళ్ళ కుటుంబానికి కూడా వచ్చాయి. ఈ రోజు గడిచే కొద్దీ పవిత్రమైన పూజలు చేయటంలో గోత్రానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల కంటే ముందు రాసిన ఛందోపత్తాయ ఉపనిషత్ అనే గ్రంథంలో ఉన్నాయి. తర్వాత కాలంలో సంస్కృత భాషావేత్త అయిన పాణిని గారు తను రాసిన అష్ట అధ్యయన గ్రంథంలో గోత్రాన్ని వంశ పారపర్యంగా వారసత్వంగా తీసుకురావటం వంటి వాటి గురించి చేశారు. ఈయన ప్రకారం ప్రతి గోత్రానికి ఒక మూల పురుషుడు ఉంటాడు. అంటే ఆ వంశం ఇతనితోనే మొదలవుతుంది అని అర్థం. మూల పురుషుడిని గుర్తించుకోవడానికి వీలుగా అతని పేరుతోనే గోత్రం ఉండేది. అంటే వశిష్ఠ గోత్రం, విశ్వామిత్ర గోత్రం, అలాగా ఆయనకు పుట్టిన కొడుకుని తక్షణ సంబంధం ఉన్నవాడిగా కన్సిడర్ చేశారు. ఆ తర్వాత ఆ కొడుకు పుట్టిన మరొక కొడుకు అంటే మూల పురుషుని యొక్క మనవడి నుండి గోత్రం అనే భావన మొదలవుతుంది. ఆ మనవడు మరియు అతనికి పుట్టిన పిల్లలు మరియు వాళ్ళకు పుట్టిన పిల్లలు, ఇలా వంశం మొత్తం కూడా ఆ కుటుంబం యొక్క మూల పురుషుని పేరుని తమ గోత్రంలాగా భావిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అతని వారసులు అని అర్థం. అయితే శతపాత బ్రాహ్మణం, బృహదారణ్యక ఉపనిషత్ అనే గ్రంథాల ప్రకారం ఈ మూల పురుషులు మొత్తం ఏడుగురు ఉంటారు. వారే ఆత్రేయ మహర్షి, భరద్వాజ మహర్షి, గౌతమ మహర్షి, జమదగ్ని మహర్షి, ఇంకా కశ్యప మహర్షి, వశిష్ఠ మహర్షి మరియు ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి. ఇలా ఏడు మంది బ్రహ్మదేవునికి మానసపుత్రుడని ఈ ప్రపంచంలో ఉన్న బ్రాహ్మణులందరూ కూడా వీరిలో ఎవరో ఒకరి నుండి వచ్చిన వారు అని బ్రాహ్మణులు నమ్ముతారు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ ఏడుగురు మూల పురుషులతో పాటు అగస్త్య మహర్షిని కూడా ఎనిమిదవ మూల పురుషుడిగా గుర్తించారు. ఎందుకంటే ఈయన దక్షిణ భారతదేశంలో హిందూ మత వ్యాప్తికి ఉపయోగపడ్డారు. ఇలా మొత్తం ఎనిమిది మంది మూల పురుషులు ఉన్నారు. ఇక తర్వాత కాలంలో జనాభా పెరిగే కొద్దీ ఈ ఎనిమిది గోత్రాలు సరిపోలేదు. అందుకే గోత్ర అవయవ అనే పేరుతో ఇంకా కొన్ని ఉపగోత్రాలను తీసుకువచ్చారు. ఇలా దాదాపు నలభై తొమ్మిది గోత్రాలు వచ్చాయి. ఆ తర్వాత ప్రవర అనే ఇంకొక విధానం కూడా అమలులోకి వచ్చింది. గోత్ర అనే మూలపురుషుడు ఇండికేట్ చేస్తే ప్రవర అనేది వంశంలో తర్వాత వచ్చిన ఏ కొంతమంది గొప్ప వాళ్ళను సూచిస్తుంది. ఇలా కాలం గడిచే కొద్దీ గోత్రాల విధానం విస్తరిస్తూ పోయింది. ఇది చూసి బ్రాహ్మణులతో పాటు క్షత్రియులు, వయసులో ఇంకా కులాలకు చెందిన వాళ్ళు కూడా వారి కులంలో గోత్ర విధానాన్ని అమలు చేశారు. దీనివల్లే ఇంకొక పదమూడు వేల కొత్త గోత్రాలు వచ్చాయి. ఇందులో చాలా వరకు ప్రకృతికి సంబంధించిన పేర్లు, జంతువులకు, మొక్కలకు సంబంధించిన పేర్లు, ఇలా చాలా రకాల పేర్లు పుట్టాయి. హిందూ సమాజంలో గోత్ర వ్యవస్థ అనేది చాలా బాగా డెవలప్ అయింది. ఇంకొక విషయం ఏంటి అంటే హిందువులని చూసి జైనులు, బుద్ధులు కూడా వాళ్ళ రిలీజియన్స్లో గోత్రాలను తీసుకువచ్చారు. కొన్ని గోత్రాలు మాత్రం ఒక ఋషి పిల్లల నుండి వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ మార్కండేయ గోత్రం అంటే మార్కండేయ ఋషి నుండి పుట్టిన వాళ్ళు. ఆ తర్వాత కౌండిన్య గోత్రం అంటే కౌండిన్య ఋషి నుండి పుట్టిన వాళ్ళు. ఇలాంటి ఇంకా కొన్ని గోత్రాలు కూడా బ్రాహ్మణ ఋషుల నుండి వచ్చాయి. మరి అసలు గోత్రాలను ఎందుకు తీసుకొచ్చారు? ఈ గోత్ర విధానాన్ని తీసుకురావడం వల్లే సమాజంలో చాలా మార్పులు జరిగాయి. యజ్ఞ యాగాలు చేయటం, పెళ్లి చేసుకోవటం లాంటి వాటిలో చాలా మార్పులు వచ్చాయి. సమాజాన్ని హెల్తీగా ఉంచడానికి, మంచి జీవితాన్ని జీవించడానికి అవసరమైన కొత్త రూల్స్ వచ్చాయి. అందులో చాలా ముఖ్యమైనదే ఒకే గోత్రానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు అని. అంటే దీని ప్రకారం అమ్మాయి అబ్బాయి ఒకే గోత్రానికి చెందినవారు అయ్యుండకూడదు. ఎందుకంటే గోత్రం అనేది మూల పురుషుణ్ణి ఇండికేట్ చేస్తుంది అని ఇందాకే చెప్పుకున్నాం కదా. ఇక పెళ్లి చేసుకునే అమ్మాయి మరియు అబ్బాయి ఒకే గోత్రానికి చెందినవారు అయితే వాళ్ళిద్దరూ కూడా ఒకే మూల పురుషుని వారసులవుతారు. అంటే ఒకే తండ్రికి పుట్టిన ఇద్దరు పిల్లలలాగా. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలు అవుతారు. కాబట్టి ఇలా పెళ్లి చేసుకోవటం అనేది తప్పు అని హిందూ పురాణాలు చెబుతున్నాయి. అగ్ని పురాణం లాంటి గ్రంథాల్లో దీని గురించి చాలా క్లియర్గా రాశారు. వేరువేరు గోత్రాలు ఉన్నంత మాత్రాన దగ్గర బంధుత్వం ఉన్న అమ్మాయి అబ్బాయి కూడా పెళ్లి చేసుకోకూడదు. అంటే మేనమామ మేనత్త పిల్లలని ఇలా అయితే ఇలాంటి రూల్స్ పెట్టడానికి గల కారణం ఏంటి అంటే జన్యు లోపాలు రాకుండా జాగ్రత్త పడటం అన్నట్లు. అవును, మీరు విన్నది నిజమే. దగ్గర బంధుత్వం ఉన్నవాళ్ళు లేదా ఒకే రక్తాన్ని పంచుకున్న వాళ్ళు పెళ్లి గనుక చేసుకుంటే వాళ్లకు పుట్టిన పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇదేదో హిందూ ధర్మంలో పుట్టించింది కాదు, ఇప్పటికీ కూడా డాక్టర్స్ చెప్తున్నారు. ఎంతో మంది డాక్టర్స్ మేనమామని పెళ్లి చేసుకోవద్దు అని ఇప్పటికీ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్లకు పుట్టిన పిల్లలకు జీన్స్ లోపాలు వస్తాయి. సమాజంలో మీరు కూడా ఇలాంటివి చాలానే చూస్తూ ఉంటారు. ఏదైనా జరిగితే మేనరికం పిల్లలు అని అడుగుతారు. ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని మన వాళ్ళు వేద కాలంలోనే కనిపెట్టారు. ఎలా కనిపెట్టారో తెలుసా? ఆవుల కాన్సెప్ట్ ఒకటి చెప్పుకున్నాం కదా, అలా ఒక ఆవు అదే మందలో ఇంకొక దానితో మీటింగ్ చేసే వాటికి పుట్టిన పిల్లలు చాలా బలహీనంగా ఉండేవట. అందుకనే అప్పట్లో బ్రాహ్మణులు అలా చేయనిచ్చేవారు కాదు. ఈ మీటింగ్ అనేది వేరే మందలోని ఆవులతో చేయించేవారు. అలా వేరే రక్తం పంచుకున్నాయి కాబట్టి వాటికి పుట్టే పిల్లలు కూడా మంచిగా పుట్టేవి. అందుకే ఒకే గోత్రానికి చెందినవారు అదే గోత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు అనే నిబంధన పెట్టారు. దీని యొక్క గొప్పతనం అర్థమైన తర్వాత దీన్ని ఎఫెక్టివ్గా మనలోకి తీసుకురావడానికి దీనికి దైవత్వాన్ని కలిపారు. యజ్ఞంలో, పూజలో వీటికి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. అయితే కొన్ని క్యాస్ట్ వారికి మొత్తం ఒకే గోత్రం ఉంటుంది. నిజానికైతే వాళ్ళ క్యాస్ట్ వాళ్ళను చేసుకోవద్దు, వేరే క్యాస్ట్ వాళ్ళను చేసుకోవాలి. ఈ గోత్రం అనే కాన్సెప్ట్ అది బ్రిటిష్ కాలంలో వచ్చిన క్యాస్ట్లు కొన్ని ఉన్నాయి. అది కాకుండా పురాతన కాలం నుండి కొన్ని కేసులు వచ్చాయి. వాళ్ళంతా ఒకే గోత్రానికి చెందిన వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు వేరే క్యాస్ట్ వారిని పెళ్లి చేసుకునేవారు. చెప్పాలి అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చే వరకు కుల వ్యవస్థ అనేది అంతగా లేదు. ఇలా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనేది అప్పుడు ఏం తప్పు కాదు. మనం క్యాస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి గోత్రాలను పక్కకు పెడుతున్నాం. కానీ అప్పుడు ఇలా ఏం ఉండేది కాదు. అందుకే అంటున్నాం, ఇప్పటికీ కొన్ని క్యాస్ట్లో మొత్తం క్యాస్ట్లు కూడా ఒకే గోత్రం ఉంటుంది. కాబట్టి క్యాస్ట్ చూడకుండా గోత్రం అడిగి వివాహం చేసుకోండి. ఒకే గోత్రం ఉన్నవారు అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, పెళ్లి చేసుకుంటే శాస్త్రానికి విరుద్ధం. గోత్రం గురించి, గోత్రం యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.